నా శ్రవణ మాత్రే తత్సిద్ధి అంటే కేవలము విన్నంత మాత్రాన చదవడం యొక్క ప్రయోజనము నెరవేరదు. నా శ్రవణ మాత్రే తత్సిద్ధి అంటే అది సిద్ధించదు. మనం ఎందుకైతే ఏ ప్రయోజనం కోసం అయితే విన్నామో అది సిద్ధించాలంటే కేవలము చదివితే వింటే సరిపోదు. ఏం చేయాలి మరి? శ్రవణ చతుష్టయమైన విధానం ఉంది. దాని ప్రకారం ఏంటంటే మనము ఏదైతే చదివామో విన్నామో తర్వాత మననం చేయాలి. మననం అంటే దాని గురించి ఆలోచించాలి, విచారం చేయాలి. మనం విన్నది ఎలా విన్నామో, ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము అనే దాని మీద విచారం చేయాలి, ఆలోచన చేయాలి, మననం చేయాలి. చేస్తే మనకు అంటే ఆలోచన చేస్తూ చేస్తూ అది మనకు నిశ్చయమైతే, నిర్ణయమైతే దాన్ని నిధిధ్యాసనం అంటారు. అంటే విన్నదాన్ని ఆలోచించి నిశ్చయం చేసుకోవాలి. నిశ్చయించిందే మనము అమలు చేయగలము, అంటే ఆచరించగలము. అంటే మనము చదవడం ఎందుకంటే ఆచరించడం కోసం. అంటే చదివింది ఆచరించాలంటే దాన్ని ఆలోచించి, దాన్ని నిర్ణయించి, దాన్ని పాటించినప్పుడే మనము విన్నదానికి ప్రయోజనము. అందుకే సాంఖ్య దర్శనం చెబుతుంది, నా శ్రవణమాత్రే తత్సిద్ధి అంటే కేవలము వినడం ద్వారా మన యొక్క ప్రయోజనము సిద్ధించదని. కనుక విన్నదాన్ని మనము పాటించాలంటే మననము, నిధిధ్యాసనం కూడా చేసి పాటించవచ్చు.